పట్నాలకు పోతే ఏదైనా పని దొరుకుతుందని మనుషులు వలస పోయినట్టే జీవాలు కూడా జంగల్లుంటే ఏం తిండి దొరుకుతలేదు. జంగల్ ఇడిసిపోతే ఏమన్నా పొట్ట నింపుకోవచ్చని ఊర్ల తోవ దొక్కుతున్నట్టే అనిపిస్తుంది కొన్ని ముచ్చట్లు చూస్తుంటే. ఏపీ తెలంగాణలో పెద్ద పులులు పెద్ద హల్చల్ చేస్తున్నాయి. పెద్ద పులులు అంటే మా టైగర్ అన్నా మా లయన్ అన్నా ఫ్లెక్సీల మీద వేసుకునే టైగర్లు సింహాలు కాదుల్లో, నిజమైన పులులే ఊర్ల పొంటొచ్చి గజగజ వణికిస్తున్నాయి.
ఈ పెద్ద పులులు సల్లగుండా ఆరు రోజుల నుంచి అటు రాజమండ్రి దిక్కులను ఇటు జనగామ దిక్కులను గజ్జు అనిపిస్తున్నాయి కదా. మొన్న రాత్రి అగో రాజమండ్రి దివాన్ చెరువు కాడ కార్లో పోతున్న కొందరి పెద్ద పులి సడక్ మీద సరదాగా ఈవినింగ్ వాక్ చేసుకుంటా పోతున్నట్టే కానొచ్చింది. ఇక కార్లో పోయేటోళ్ళు వీడియో తీసి వాట్సాప్లలో పెడితే నాసా రాకెట్ కంటే ఎక్కువ స్పీడ్ తోటి తిరిగింది ఆ వీడియో.
దాన్ని భయపెట్టేసి ఆ లోపలికి పంపించేస్తావు.
ఒరే ఆగండి ఆగండి
అరే ఆపోజిట్ లో వస్తున్నారు, ఆగు. అరే దానికి ఏం చేయాలి తెలియట్లేదు రా లాస్ట్.
ఆగండి ఆగండి ఆగండి.
ఒరే ఆ సైజ్ ఏంట్రా?
ఒరే ఒరే ఒరే
ఇక మళ్ళీ నిన్న అక్కమ్మ గుట్ట దిక్కు పులి పోయిందని దాని పాదముద్రలతోటి జాడెరకబట్టిరు ఫారెస్ట్ వాళ్ళు. ఇక అటుపక్కున్నోళ్ళు జాగ్రత్త ఉండాలి, పశువులను కాపాడుకోవాలని చెప్తున్నారు. ఇప్పటికే పశువులను గావు పట్టింది ఆ పెద్ద పులి.
అది జనావాసాల్లోకి రాదు, ఎందుకంటే అది ఫారెస్ట్ ఏరియానే ప్రిఫర్ చేస్తుంది.
అయితే పెద్ద పులి ఎట్లొచ్చిందో అదే తొవ్వలో వెళ్ళిపోతుందట. దాని తొవ్వ కడ్డం పడనంత వరకు జనాల మీదకైతే పోదని చెప్తున్నారు ఫారెస్ట్ వాళ్ళు.
అరే
అరవకరా, ఏ అరవకండి ఒరే అరవక అరవక ఆగు.
ఏం నోర్రా నీది?
ఒరే మనవాడు ఫోన్ చేస్తుంది, ఆగు ఆగు.
రే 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 ఫోన్ చేయండి, ఫోన్ చేయండి.
ఆగు ఆగు, పర్లేదు ఆగు.
వ్యవసాయం పనులకు పోయేటోళ్ళు జాగ్రత్త ఉండాలని అంటున్నారు. రాజమండ్రి ముచ్చట అట్లున్నదా, ఇటు జనగామలో కూడా జనాలను గజగజ వణికిస్తున్నది పెద్ద పులి. జనగామ శివారు పొంటున్న ఎల్లెంల, సిద్దెంకి, పెబ్బర్తి, ఆలేరు, శ్రీనివాసపురం దిక్కు పెద్ద పులి తిరుక్కుంటా కానొచ్చింది. ఫారెస్ట్ వాళ్ళు పులిని పట్టేటందుకు బోన్లు కూడా సెటప్ చేసిర్రు. వ్యవసాయం పనులకు బాయిల దిక్కు పోయే రైతులు కూలీలు కూడా జాగ్రత్త ఉండాలన్నట. గుంపుగా ఓర్రి ఒంటికనైతే తిరగకూరని డప్పు సాటింపే ఇస్తున్నారు అధికారులు. పెద్ద పులులు జంగల్లో పోతే బాధ లేదు కానీ ఊర్లలో తిరుగుతున్నంతసేపు ఎట్నుంచి వచ్చి మీద పడుతుందనే బొగులే ఉంటది కాబట్టి జనాలు చేను చిలకల దిక్కు పోయేటందుకు జంకుతున్నారట ఇప్పుడు ఇక.